గుంటూరు జిల్లా పొన్నూరు మండలం దొప్పలపూడి గ్రామం నందు మాస్టర్ పాతూరి పద్మావతి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో రవిచంద్ర పిరమిడ్స్ మూడవ వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించిన మహాకరుణ శాకాహార ర్యాలీలో పాల్గొని ప్రారంభించిన ధ్యాన రత్నలు అబ్బూరి కోటేశ్వరరావు, ఆకురాతి శంకర్రావులు. మహాకరుణ శాకాహార ర్యాలీలో పాల్గొన్న గ్రామ ప్రజలు, ధ్యానులు.
మానవాళి బాధ్యత.
జీవహింస జీవహింస
మహాపాపం, మహాపాపం, మహాపాపం.
జీవహింస హింస చెడు,
హంస పకడు,
హింస చెడు,
హంస పకడు.
హింసను వదిలిపెడదాం,
హంసని పట్టుకు ధ్యానాన్ని పట్టుకుందాం, ధ్యానాన్ని పట్టుకుందాం.
హింసను వదిలిపెడదాం. ధ్యానం అంటే
శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస.
ధ్యానం అంటే ధ్యానం చేద్దాం,
ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం.
ధ్యానం చేద్దాం,
ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం.
ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలంటే
మహాభాగ్యం, మహాభాగ్యం. ధ్యానం మాత్రమే చేయాలి.
ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలంటే
ధ్యానం మాత్రమే చేయాలి.
జీవహింస
మహాపాపం.
శాకాహారమనగా
కాయగూరల భోజనం, ఆకుకూరల భోజనం,
శాకాహారమనగా ప్రకృతి అందించిన ఆహారం, భూమాత అందించిన ఆహారం, త్వరగా జీర్ణమయ్యే ఆహారం, ప్రకృతి అందించిన ఆహారం, మానవులు తినవలసిన ఆహారం,
శాకాహారం,
శాకాహారం,
ఆరోగ్యకరమైన ఆహారం, ఆనందకరమైన ఆహారం, త్వరగా జీర్ణమయ్యే ఆహారం, త్వరగా శక్తినిచ్చే ఆహారం, మానవులు తినవలసిన కోటి సర్వ ప్రాణికోటి ప్రాణం పోసే శక్తి లేనప్పుడు, ప్రాణం పోసే శక్తి లేనప్పుడు మానవ ఇకనైనా మేలుకో, ఓ మానవ ఇకనైనా మేలుకో, ఓ మానవ ఇకనైనా మేలుకో.
శాకాహారం, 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 శాకాహారం.
మానవుల ఆహారం, మానవుల ఆహారం శాకాహారం అనగా శాకాహారం అనగా ప్రకృతి అందించిన ఆహారం, భూమాత అందించిన ఆహారం, త్వరగా జీర్ణమయ్యే ఆహారం, త్వరగా శక్తినిచ్చే ఆహారం, మానవులు తినవలసిన ఆహారం, మానవులు తినవలసిన.
ఆహారం ధ్యానం చేద్దాం,
శాకాహారం. ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం.
ధ్యానం చేద్దాం,
ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం.
ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలంటే, వైభోగంగా జీవించాలంటే
మహాభాగ్యం, మహాభాగ్యం. శాకాహారమే తినాలి. శాకాహారమే తినాలి.
జీవహింస, జీవహింస.
మహాపాపం, మహాపాపం.